వీడియో స్టార్ట్ చేసే ముందు నాకు జరిగిన ఇన్సిడెంట్ అయితే మీతో పంచుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే రేపు పొద్దున్న మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. నేనైతే ప్రయాగరాజ్కి వైజాగ్ నుంచి ఏసీ స్లీపర్ అయితే బుక్ చేసుకున్నాను టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి. సో నేనైతే పికప్ పాయింట్కి వైజాగ్ బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయాను, ఒక వన్ అవర్ ముందే వెళ్ళిపోయాను. సో ఎప్పుడైతే టైం అయిందో కరెక్ట్గా ప్లేస్లో నించున్నాను. బా నాతో పాటు ఒక ముగ్గురు కూడా నించున్నారు. సో నా ర్యాండమ్గా మాట్లాడితే మీరు ఎక్కడికి వెళ్తున్నారు భయ్యా అంటే మేము ప్రయాగరాజ్ వెళ్తున్నాం, సేమ్ సేమ్ బస్సు అని చెప్పారు. వాళ్ళైతే రెడ్ బస్ నుంచి బుక్ చేసుకున్నారు, నేనైతే పేటిఎం నుంచి బుక్ చేసుకున్నాను. నలుగురు బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. సో బస్ డ్రైవర్కి ఫోన్ చేస్తే మేము అతను చెప్పాడు, బస్ డ్రైవరు పికప్ పాయింట్ దగ్గర ఉన్నాను వచ్చేయండి అన్నాడు. అంటే bus stop gate number one దగ్గర ఉన్నాము వచ్చేయండి అన్నాడు. సో మేమైతే అక్కడికి వెళ్ళిపోయాం. వెళ్ళిపోతే వాడు మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత ఫోన్ చేసి మీరు ఇంకా రాలేదు అన్నాడు. అంటే మేము పికప్ పాయింట్ దగ్గర ఉన్నాం భయ్యా, మమ్మల్ని పిక్ చేసుకోండి అని చెప్పాం, నలుగురు అని చెప్పాం. అయితే తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఫోన్ చేసి మేము కంటిన్యూస్గా ట్రై చేస్తున్నాం, ఎందుకంటే టైం అయిపోయింది. వాడైతే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, నలుగురు చేస్తున్నాం, నాలుగు నెంబర్ల నుంచి చేస్తున్నాం, వాడైతే లిఫ్ట్ చేయలేదు. సో వాడు పది నిమిషాల తర్వాత ఫోన్ చేసి మేమైతే వెళ్ళిపోయాను, మీరు రాలేదు పికప్ పాయింట్ దగ్గరికి అనేసి అబద్ధం చెప్పేస్తున్నాడు. సరే మీరు ఎక్కడున్నారో చెప్పండి భయ్యా, మేము అక్కడికి వచ్చేస్తాం, ఒక ఐదు నిమిషాలు అయితే ఆ బస్సు ఆపండి అని చెప్పన్నాం. అయితే నేను గోపాలపట్నం ఎన్ఏడి రోడ్కి దాటేస్తాను, అక్కడ ఉన్నానని చెప్పారు. సరే అక్కడ ఉండండి మేము వచ్చేస్తున్నాం, ఆటో పెట్టేసుకున్నాం, ఆటో పెట్టుకుని రీచ్ అయిపోతాం అక్కడికి అని చెప్పాం. సో వాడైతే ఆగానని చెప్పాడు. సో మేము ఆగాడన్న కదా ఆగాడు అన్నాడు కదా అని చెప్పి మేము ఆటో పెట్టుకొని నలుగురు అక్కడికి వెళ్ళిపోయాం. అక్కడికి వెళ్ళి మళ్ళీ ఫోన్ చేస్తే నేను తుని బైపాస్ రోడ్డుకి వచ్చేసాను, మీరు రాలేదని చెప్పేసి వెళ్ళిపోయాను. అప్పటికే ఆ గ్యాప్ మధ్యలో మాకైతే ఫార్టీ మినిట్స్ అయింది. వాడు చెప్పిన అబద్ధం ఏంటంటే ఫార్టీ మినిట్స్లో తుని బైపాస్ అనేది వెళ్ళిపోయాడని చెప్పాడు. తుని బైపాస్కి వెళ్ళాలంటే మినిమం టూ అవర్స్ పడుతుంది అనమాట. సో వాడి అప్పుడు మాకు అర్థమైందంటే ఓకే ఇది ఒక ఫేక్ బస్సు అని మాకు అర్థమైంది అనమాట. ఎందుకంటే ఆ బస్సులో టికెట్స్ ఆరుగురే బుక్ చేసుకున్నారు, వాడికి వెళ్ళే ఉద్దేశం ఉందా లేదా అనేది తర్వాత విషయం. వాడు మమ్మల్ని అయితే ఎక్కించుకోకుండా, I mean bus అనేది ఫేక్, ఎందుకంటే కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు. తర్వాత కస్టమర్ కేర్కి నేనైతే పేటిఎం కస్టమర్ కేర్ కాంటాక్ట్ చేశాను. వాళ్ళు నాతో పాటు ఎవరైతే ముగ్గురు ఉన్నారో వాళ్ళు రెడ్ బస్ ద్వారా వాళ్ళు కస్టమర్ కేర్ కాంటాక్ట్ చేశారు. సో వాళ్ళు చెప్పేది ఏంటంటే కాన్ఫరెన్స్ కాల్కి వెళ్ళిపోయారు. కాన్ఫరెన్స్ కాల్కి వెళ్తే బస్ డ్రైవర్కి నేనైతే విజయవాడ వెళ్ళిపోయాను అన్నాడు. వాడు రెండు మూడు గంటల్లో విజయవాడ వెళ్ళిపోయాడంట. ఒక విజయవాడ వెళ్ళాలంటే మినిమం వైజాగ్ నుంచి ఆరు గంటలు పడుతుంది. సో మాకు అర్థమైంది ఓకే ఇది ఒక ఫేక్ బస్సు అని అర్థమైంది అనమాట. ఎందుకు అర్థమైందంటే లాస్ట్ టైం మనకి మనకి అమలాపురం కుర్రాడు ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టాడు, ఆ అబ్బాయి కూడా చెప్పాడు అనమాట, అమలాపురం నుంచి హైదరాబాద్కి బస్ టికెట్ బుక్ చేసుకున్నారు. తను తను మీరు ఇన్స్టాగ్రామ్లో చూసే ఉంటారు. అది కూడా రెడ్ బస్సులో ఫేక్ బస్ పెడుతున్నారు అనమాట. ఈ మధ్య రెడ్ బస్ అని కాదు, కొన్ని ఫేక్ బస్సు అయితే పెడుతున్నారు. జాగ్రత్తగా బుక్ చేసుకునేటప్పుడు చూసుకోండి, రివ్యూస్ అయితే చూడండి. నేను పెట్టి బస్సుకి రివ్యూస్ పెడదామన్నా సరే అది తీసుకోవట్లేదు. అంటే వాళ్ళ రేటింగ్ మాత్రం తీసుకున్నారు తప్ప రివ్యూస్ టైప్ చేసి పెడదామంటే తీసుకోవట్లేదు. మీరు బుక్ చేసుకునేటప్పుడు అయితే జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఎలాగా బస్ మిస్ అయ్యాం కదా అని చెప్పి ఇంకా అప్పుడు మా ప్రయాణం అయితే ఇంకా ఎలా స్టార్ట్ చేసామంటే, అప్పటికే మాకు లక్కీగా రాయపూర్ నలుగురికి రాయపూర్ ట్రైన్ అయితే దొరికింది ప్రీమియం తత్కాల్లో. ఇంకా అక్కడి నుంచి మా ప్రయాణం స్టార్ట్ అయింది. సో ఇంక ఇక్కడ నుంచి నా ప్రయాణం ఎలా జరిగింది అన్నది ఈ వీడియోలో ఫాలో అయిపోండి.
సో నాతో పాటు ఉన్న ముగ్గురు కూడా నలుగురు మొత్తం కలిపి రాయపూర్కి ప్రీమియం తత్కాల్లో ట్రైన్ టికెట్ అయితే బుక్ చేసుకున్నాం. ఏదైతే ఏదైంది ఎలా అయినా వెళ్ళిపోతామని చెప్పి. సో రాయపూర్ వరకు ట్రైన్ బుక్ చేసుకుని వెళ్ళిపోయాం. వెళ్ళేసరికి ఉదయం ఏడైతే అయింది. అక్కడి నుంచి ఏదోలా వెళ్దాం చూద్దాం, తర్వాత ఏదైతే అదే వద్దని అనుకున్నాం. అక్కడ ఉన్న ట్యాక్సీ వాళ్ళు అడిగాం, భయ్యా ఎవరైనా మహాకుంభమేళ వస్తారని. వాళ్ళు ఒక్కొక్కరు పదివేలు నుంచి పదిహేను వేలు చెప్పారు. సో ఏం చేయాలో ఆలోచిస్తున్నప్పుడు మాకు బాబ్లా అని చెప్పి యాప్ గుర్తొచ్చింది. అందులో అంటే ఎవరన్నా ఒక ప్లేస్కి వెళ్ళాలన్నప్పుడు మనల్ని ఎక్కించుకొని షేరింగ్ అయితే చేసుకుంటారు, అండ్ ఎంతో కొంత పెట్రోల్ సేవ్ అవుద్ది అని చెప్పి, పెట్రోల్ ఖర్చులుగానే వస్తాయని చెప్పి. సో వెంటనే యాప్ ఓపెన్ చేయగానే మాకు రెండు కార్లు అయితే కనబడ్డాయి. కనబడగానే మాది రీజనబుల్ ప్రైజ్లో ఉండగానే మేము ఓకే మేము బుక్ చేసుకున్నాం. ఇద్దరు ఒక కారులోనే ఇద్దరు ఒక కారులో వెళ్ళేటట్టు. రాయపూర్ నుంచి ప్రయాగరాజ్ వెళ్ళడానికి మొత్తానికి కార్ అయితే సెట్ అయిపోయింది. మేము బాబ్లాలో బుక్ చేసుకున్న కారు ఓకే అన్నారు అతను. Each one twelve hundred twelve hundred అన్నాడు. సో మేము ఓకే చెప్పేసాము. చెప్పిన తర్వాత మేము వెళ్ళేది ఆరు వందల ఎనభై కిలోమీటర్లు, అంటే రాయపూర్ నుంచి ప్రయాగరాజ్ వెళ్ళడానికి ఆరు వందల ఎనభై కిలోమీటర్లు అయినా సరే మాకు ట్వెల్వ్ అవర్స్ చూపిస్తుంది. వాళ్ళని కాంటాక్ట్ అయ్యి స్టార్ట్ అయితే అయిపోయాము. సో ఇంకా మేము ప్రయాణం కొనసాగిస్తూ దారిలో ఒక దాబా అయితే కనబడ్డది. టిఫిన్ చేయడానికి మేమైతే ఆగాము. ఇక్కడ చూడడానికి పెద్ద దాబాలా కనబడ్డా సరే ఇక్కడ ఉన్నాయి రెండే రెండు టిఫిన్లు ఉన్నాయి, పరోటా పూరి తప్ప ఇంకేమీ లేవు. మేము వెళ్ళేది ఛత్తీస్గఢ్ మీదే కాబట్టి ఎక్కువ ఘాట్స్ అయితే ఉన్నాయి. చాలా ప్లేస్లు అయితే చాలా దూరం ఘాట్సే ఉన్నాయి. సీనరీస్ అయితే చూడడానికి బాగున్నాయి కానీ భయం అయితే అనిపించింది. ఎందుకంటే ఎక్కువ నక్సల్స్ తిరిగే ఏరియా కాబట్టి ఎక్కువ ఘాట్స్ అవి ఉంటాయి కదా, ఎక్కువ ఇక్కడ నక్సల్స్ అయితే తిరుగుతారు అనేసరికి మాకు కొంచెం భయం అయితే అనిపించింది. మేము మొత్తానికి ప్రయాగరాజ్ అయితే చేరుకునేసరికి పన్నెండు అయితే అయింది. ఎందుకు మంచిదని చెప్పి ఒక ఫార్టీ కిలోమీటర్స్ ముందే ఆగి మేము నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఎందుకంటే మనకి ప్రయాగరాజ్లో ఎక్కువ ట్రాఫిక్ ఉండే ఛాన్స్ ఉంది, మళ్ళీ అక్కడ ఆగి కార్ పార్క్ చేసుకున్నంత ప్లేస్ ఉంటుందో ఉండదని చెప్పి ఫార్టీ కిలోమీటర్స్ ముందే ఆగి భోజనం అయితే చేసాము. ఎందుకంటే నేను చెప్పడం మర్చిపోయాను, నాతో పాటు కారులో వచ్చిన వాళ్ళు కూడా వైజాగ్ వాళ్ళే. వాళ్ళు వైజాగ్ నుంచి డైరెక్ట్ ప్రయాగరాజ్ అయితే స్టార్ట్ అయ్యారు. సో మేమైతే రాయపూర్లో వాళ్ళతో కలిసాము.
పోలీసులు అయితే మా కార్ని త్రివేణి సంగంకి ఒక ఐదు కిలోమీటర్ల ముందే ఆపేశారు. ఇక్కడి నుంచి నడుచుకుని వెళ్ళమని చెప్పారు. సో మేమైతే ఇంకా మాకు కావాల్సిన వస్తువులు తీసుకొని నడకైతే స్టార్ట్ చేసాం. ఒక ఐదు కిలోమీటర్లు నడవడానికి మాకు దాదాపు వన్ అవర్ అయితే పట్టింది. మాతో పాటు చాలామంది నడుచుకుంటూ వస్తున్నారు. నైట్ కాబట్టి చాలా తక్కువ మంది నడుచుకుంటూ వస్తున్నారు. ఇంకా అలా మా నడకైతే స్టార్ట్ అయింది. మొత్తానికి మేమైతే త్రివేణి సంఘంకి అయితే వచ్చేసాం. ఇక్కడికి వచ్చేసరికి చాలా జనం ఉన్నారు. రెండు అర్ధరాత్రి రెండు గంటలైనా సరే చాలామంది పడుకొని ఉన్నారు. ఎందుకంటే మూడు తర్వాత స్నానం చేద్దామని చెప్పి రెడీగా ఉన్నారు. కొంతమంది అయితే స్నానం కూడా చేసేస్తున్నారు. ఇంకా నేను నాతో పాటు వచ్చిన ముగ్గురు కూడా మూడు తర్వాత త్రివేణి సంగంలో స్నానం చేయడం అయితే స్టార్ట్ చేసాం. మొత్తానికి మా ప్రయా ప్రయాగరాజు త్రివేణి సంగమం స్నానం అయితే నాలుగు గంటలకైతే పూర్తి అయిపోయింది అందరిదీని. త్రివేణి సంగమంలో మేము స్నానం ముగించుకొని కారు దగ్గర వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయితే అయింది. దారిలో మాకు జనం చూసి చూసేసరికి చాలామంది అయితే ఉన్నారు. జనం అయితే విపరీతంగా పెరిగిపోయారు. మాకు అనిపించింది మనసులో, సరే మనం అర్ధరాత్రి మూడు గంటలకే వచ్చి మనం త్రివేణి సంగమం స్నానం ముగించుకొని మంచి పని చేసాం అనిపించింది. మీరే చూడండి ఎంతమంది జనం అయితే ఉన్నారో. సో ఇక్కడ ఇక్కడ నుంచి మీరు మొత్తం విజువల్స్ అయితే చూడొచ్చు, చూడండి. ప్రయాగరాజ్లో త్రివేణి సంగమం స్నానం అయితే అయింది, కానీ నేను ఇంటికి వెళ్ళడానికి మాత్రం రిటర్న్ టికెట్ అయితే లేదు. కానీ నేను ఇంటికి ఎలా వెళ్ళాను, నా ప్రయాణం ఎలా సాగింది అనేది నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.